ఈ రాయల్ యూత్ సొసైటీలో ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కెరీర్ గైడెన్స్ కార్యక్రమాన్ని తిలకిస్తున్నటువంటి విద్యార్థులకు కానీ, నిరుద్యోగులకు కానీ, అలాగే తల్లిదండ్రులకు ఈ శుభ సాయంత్రపు శుభాకాంక్షలు. నా పేరు ప్రదీప్, నేను ఒక ఉపాధ్యాయుడిని. నా సొంత గ్రామం Budathanapalli. నేను ప్రస్తుతం కామారెడ్డి జిల్లా పొతంగల్ ఉన్నత పాఠశాలలో ఫిజికల్ సైన్స్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. అయితే మన కెరీర్ మన అనుకున్న స్థాయికి చేరాలంటే ముఖ్యంగా విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ చేయవలసింది ఏంటంటే, ఏకాగ్రతతో వాళ్ళ లక్ష్యం చేరుకున్నంత వరకు ఎలాంటి డీవియేషన్స్, ఎలాంటి దురలవాట్లకు ఎట్టి పరిస్థితుల్లో బానిసలు కాకుండా ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే, మనలో చాలా మందిని ఉన్నత స్థాయికి చేరుకున్న వ్యక్తులు చూసి ఏమనుకుంటామంటే, వీళ్ళు ఎక్కడో చదివారు, ఎక్కడి నుంచో వచ్చారు అనే ఒక ఆలోచనలో ఉంటాము. అది వాస్తవం కాదు. ఇప్పుడు ఉన్న స్థాయిలో ఉన్నటువంటి చాలా మంది వ్యక్తులు మనలాగే చాలా నార్మల్ పొజిషన్ నుంచే వెళ్ళారు, చాలా సాధారణ పరిస్థితుల నుంచే వెళ్ళారు. ఎవరు తలుచుకున్నా మనం ఒక కెరీర్ని చూజ్ చేసుకొని అదే లక్ష్యంగా ముందుకు సాగితే ఖచ్చితంగా ఉన్నత స్థాయిలో ఉంటాము. ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఈరోజు నేను టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి అవకాశాల గురించి మాట్లాడదాం. అందులో మనకి అవకాశాలు ఎలా ఉంటాయి, వాటి యొక్క అవైలబిలిటీ ఎలా ఉంది, అందులో ఉండేటువంటి మనకి పాజిటివ్స్ ఏంటి, కొన్ని నెగిటివ్స్ ఏంటి అనేది మాట్లాడుకుందాం. ఇందులో మనకి టీచింగ్ ప్రొఫెషన్లో ముఖ్యంగా ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగంలో అవకాశాలు ఉంటాయి. మరి మొదట మనం ప్రభుత్వ రంగం గురించి సింపుల్గా మాట్లాడుకుంటే, దానికి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ కానీ, ఎగ్జామ్ ప్యాటర్న్ కానీ, మార్క్స్ కానీ చాలా వరకు అందరికీ తెలుసు. బట్ సింపుల్గా ఒకసారి వాటిని చెప్తాను. మనం ఇంటర్ చేసిన తర్వాత, ఇంతకుముందు టీటీసీ అనేవాళ్ళం, ఇప్పుడు డైట్ అంటున్నాము. ఈ డైట్ పూర్తి చేసి టెట్ ఎగ్జామ్ కానీ క్వాలిఫై అయితే ప్రభుత్వ ఎస్జిటి అంటే ప్రాథమిక పాఠశాలలు, ప్రైమరీ స్కూల్లో ఉపాధ్యాయులుగా మనం డిఎస్సి ద్వారా ఎంపిక కావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం ఇంటర్ తర్వాత డైట్ వైపు వెళ్లకుండా డిగ్రీ పూర్తి చేసి బిఎస్సి కానీ బిఏ కానీ పూర్తి చేసి బిఈడి పూర్తి చేసినట్లయితే మనము ఏ సబ్జెక్ట్ని అయితే ఎంచుకున్నామో ఆ సబ్జెక్ట్లో ఉన్నత పాఠశాలలు అంటే హై స్కూల్స్లో ఉపాధ్యాయులుగా డిఎస్సి పరీక్ష రాయడానికి మనకి అర్హత లభిస్తుంది. అలాగే మనం ఒకవేళ కానీ ఎంఎస్సి పూర్తి చేసినట్లయితే జూనియర్ కాలేజీలో అధ్యాపకులు అంటే లెక్చరర్స్గా మన ఎగ్జామ్ రాసి సెలెక్ట్ కావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మనం ఎంఎస్సి లేదా ఎంఏ పూర్తి చేసుకుని బిఈడి కూడా పూర్తి చేసుకుని ఉంటే ప్రస్తుతం ఉన్నటువంటి రెసిడెన్షియల్ పాఠశాలలు అంటే సోషల్ వెల్ఫేర్స్ కావచ్చు, ఇంకా ట్రైబల్ వెల్ఫేర్స్ కావచ్చు, ఇలాంటి రెసిడెన్షియల్ పాఠశాలల్లో టీజీటీలుగా కానీ, పీజీటీలుగా కానీ, జేఎల్స్గా కానీ, అంటే 6th to 10th కానీ ఇంటర్మీడియట్ కానీ వీటిల్లో బోధించడానికి మనకి అవకాశాలు లభిస్తాయి. అలాగే మనం ఎంఏ ఆర్ ఎంఎస్సి పూర్తి చేసుకొని మనం ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహించేటువంటి NET exam, national eligibility test NET exam కానీ, అలాగే స్టేట్ లెవెల్లో నిర్వహించుకునేటువంటి SET exam, state eligibility test or SLET అంటారు కొన్ని సందర్భాల్లో, దీన్ని కానీ పూర్తి చేసుకున్నట్లయితే మనం డిగ్రీ అధ్యాపకులుగా, అలాగే దీంతో పాటు పిహెచ్డి కూడా పూర్తి చేసుకుంటే మనం డిగ్రీ అధ్యాపకులుగా కానీ లేదా ప్రొఫెసర్స్గా కానీ పనిచేసేటువంటి అవకాశం లభిస్తుంది ప్రభుత్వ రంగంలో. అయితే ఈ ప్రభుత్వ రంగంలో మనకి ప్రస్తుతానికి ఉన్నటువంటి అవకాశాలు కొద్దిగా తక్కువ అని చెప్పుకోవాలి. కాబట్టి ఎవరైనా ఈ రంగంలోకి ప్రవేశించాలనుకుంటే మాత్రం ఈ క్వాలిఫికేషన్స్ పూర్తి చేసి కేవలం ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూడకుండా ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఈ ప్రభుత్వ రంగ ఉద్యోగాలకు వచ్చేటటువంటి నోటిఫికేషన్స్ కోసము ప్రిపేర్ అవుతూ ఉండాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఖాళీగా ఉండకూడదు. ఈ ప్రభుత్వ రంగంలో ఉండేటువంటి ఉపాధ్యాయ అవకాశాలు గురించి మనం మాట్లాడుకున్నాం. నెక్స్ట్ ప్రైవేటు రంగంలో ఉండేటువంటి అవకాశాల గురించి మాట్లాడుకున్నాం. అయితే నేను నా కెరియర్ స్టార్ట్ చేసేటప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకి, ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్స్కి ఈ ప్రైవేటు రంగంలో ఉండేటువంటి టీచింగ్ అవకాశాలు అనేవి చాలా వరకు మారాయి. ఎలా అంటే మేము మా కెరీర్, నేను 22 years నుంచి టీచింగ్ చేస్తున్నాను. మా కెరీర్ ఇనీషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు కానీ మాకంటే ముందు కానీ ఈ ఇంటర్ టీటీసీ లేదా degree BEd, MSc BEd, MSc MEd, MSc MPhil లేదా పిహెచ్డి ఇలాంటి క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ ఉపాధ్యాయులుగా కానీ అధ్యాపకులుగా కానీ అంటే టీచర్స్గా కానీ లెక్చరర్స్గా కానీ వర్క్ చేసేవాళ్ళు. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ ప్రైవేట్ రంగంలో ఉన్న వాస్తవం మాట్లాడుకోవాలంటే ఎవరైతే టీచర్ ప్రొఫెషన్స్ కోసం క్వాలిఫికేషన్స్ పూర్తి చేసుకుని ఉన్నారో వాళ్ళకంటే బీటెక్, ఎంటెక్ చేసినటువంటి అభ్యర్థులకే ప్రైవేటు రంగంలో ఈ టీచింగ్లో ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకు అంటే ఇప్పుడు ఉండేటువంటి విద్యార్థుల యొక్క లక్ష్యం ఏమిటి? ఎక్కువ శాతం మందికి రానున్న రోజుల్లో ఒక మంచి ఐఐటిలో సీట్ సంపాదించడం, లేదా ఒక ఎన్ఐటిలో సీట్ సంపాదించడం, లేదంటే నీట్ ఎగ్జామ్ రాసి ఒక మెడిసిన్ సీట్ సంపాదించడం, లేదు అంటే మినిమం ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకొని ఇంజనీరింగ్ చేయడం. ఈ లక్ష్యంతో విద్యార్థులు ఉన్నారు కాబట్టి ఎవరైతే ఇదే దిశలో బీటెక్లు, ఎంటెక్లు పూర్తి చేసుకొని ఉన్నారో వాళ్ళకే ఈ టీచింగ్ ప్రొఫెషన్లో, ముఖ్యంగా కార్పొరేట్, మనం ప్రైవేట్ రంగం గురించి మాట్లాడుకుంటున్నాం, కార్పొరేట్ విద్యా వ్యవస్థల్లో ఎక్కువ అవకాశాలు లభిస్తున్నాయి. అంటే నాకు తెలిసినంత వరకు అంటే నేను కామారెడ్డి తెలంగాణలో వర్క్ చేస్తున్నాను కాబట్టి హైదరాబాద్లో మంచి కార్పొరేట్ స్కూల్లో నెలకు 2 లక్షల నుంచి 4 లక్షల వరకు జీతాలు తీసుకుంటూ టీచింగ్ చేస్తున్నటువంటి వ్యక్తుల్లో ఎక్కువ మంది బీటెక్, ఎంటెక్ ఐఐటిలో కానీ ఎన్ఐటిలో కానీ పూర్తి చేసిన వాళ్ళు. ఏదైతే పూర్వంలో ఎంఎస్సి బిఎడ్, బిఎస్సి బిఎడ్ చేశారో వీళ్ళకి కంపేరిటివ్లీ అంటే బీటెక్, ఎంటెక్ వాళ్ళతో పోల్చితే తక్కువ శాలరీసు, ఈ పెద్ద స్థాయి స్కూల్స్లో తక్కువ అవకాశాలు లభిస్తున్నాయి. ఈ బిఎస్సి బిఈడి, ఎంఎస్సి బిఈడి పూర్తి చేసినటువంటి అభ్యర్థులు ఇటు గవర్నమెంట్ జాబులకు కానీ లేదంటే చిన్న పాఠశాలలు మీన్స్ ఈ CO, IPL, IIT, NIT foundation schools కాకుండా ఎన్సిఆర్టి అంటే స్టేట్ సిలబస్ కానీ లేదా సెంట్రల్ సిలబస్ కానీ చెప్తున్నటువంటి పాఠశాలల్లో 1,00,000 రూపాయల లోపు శాలరీస్ మాత్రమే వస్తున్నాయి. కాబట్టి ప్రస్తుతం ఉండేటువంటి ప్రైవేటు రంగంలో ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకోవడానికి ఈ గవర్నమెంట్ టీచింగ్ క్వాలిఫైడ్స్ కంటే బీటెక్, ఎంటెక్ చేసినటువంటి విద్యార్థులకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయితే ఎప్పుడైతే ఒకవేళ మనం టీచింగ్ అని కానీ ఒక కెరియర్గా ఎంచుకున్నట్లయితే, ఎందుకంటే టీచింగ్ కెరియర్ అనేది చాలా సంతృప్తినిస్తుంది. అలాగే దీనిలో ఉండేటువంటి పాజిటివ్స్ ఏంటి అంటే మనము నచ్చిన చోట వర్క్ చేసుకోవచ్చు, మనము నచ్చిన టౌన్ లేదా నచ్చిన సిటీని ఎంచుకోవచ్చు. అంటే ఈ రోజుల్లో స్పౌజ్ అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉద్యోగాలు చేయవలసి వస్తుంది కాబట్టి సాఫ్ట్వేర్లో కానీ వేరే కంపెనీస్లో కానీ లేదా ఇంకోటి ఇంకోటి మాట్లాడుకుంటే వాళ్ళకి ప్లేస్ అనేది కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కానీ ఈ టీచింగ్ ప్రొఫెషన్ విషయానికి వచ్చేసరికి మనకి నచ్చిన ప్లేస్లో, నచ్చిన టౌన్లో, నచ్చిన టైమింగ్స్లో వర్క్ చేసుకునేటువంటి అవకాశం లభిస్తుంది. అండ్ ఎంతమంది ఎంత సంపాదించినా ఈ రోజుల్లో ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది మళ్ళీ పిల్లల కెరియర్ గురించి. ఈ టీచింగ్ ప్రొఫెషన్లో ఉండడం వల్ల మన సొంత పిల్లల భవిష్యత్తు గురించి కూడా మనము ఆలోచించేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి ప్రస్తుతం బీటెక్, ఎంటెక్ కంప్లీట్ చేసినటువంటి విద్యార్థులు టీచింగ్ ప్రొఫెషన్కి ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు, ఈ రంగంలోకి వెళ్ళొచ్చు. అయితే ఈ రంగంలోకి వెళ్దాం అనుకున్నటువంటి విద్యార్థులు కానీ లేదా పూర్తి చేసుకున్నటువంటి నిరుద్యోగులు కానీ నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే, మన కెరియర్ ఎప్పుడైతే మన ఎయిమ్ టీచర్గా అనుకున్నామో టీచింగ్ ప్రొఫెషన్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఎక్స్పీరియన్స్. మరి మనకు అవకాశాలు రాకుండా ఎక్స్పీరియన్స్ ఎలా వస్తుంది అని మాట్లాడతాం చాలామంది. అయితే మనం ఎప్పుడైతే టీచింగ్ ప్రొఫెషన్కి వెళ్ళాలి అని మన మనసులోకి వస్తుందో ఫస్ట్ మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే మనం అవకాశం దొరికిన ప్రతి చోట టీచ్ చేస్తూ ఉండాలి. అంటే మా టైంలో మేము ఇంటర్ డిగ్రీ టైంలోనే ట్యూషన్లు చెప్పేవాళ్ళం చుట్టుపక్కల ఉండేటువంటి పిల్లలకి. అలాగే ఏదైనా గవర్నమెంట్ స్కూల్లో సమ్మర్ క్లాసెస్ అని లేదా మన చుట్టుపక్కల పిల్లలకి డౌట్స్ అని చెప్పేవాళ్ళం. అసలు చదువుతున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చేయాల్సినటువంటి పని ఇది. అంటే మీరు ఒక బీటెక్ చదువుతున్నారు, మీ ఇంట్లో మీ తమ్ముడు మీ చెల్లి ఉండొచ్చు, అలాగే నీ చుట్టుపక్కల పిల్లలు ఉండొచ్చు. వాళ్ళకి నువ్వు టీచ్ చేస్తూ ఉంటే నీ సబ్జెక్ట్ మెరుగుపడడంతో పాటు నీకు ఒక ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. సో మనకున్నటువంటి టైం చాలా తక్కువ. నేను 10 minutesలో ముగిద్దామని టార్గెట్ పెట్టుకున్నాను కాబట్టి ఆల్మోస్ట్ గవర్నమెంట్ సెక్టార్లో ఏ క్వాలిఫికేషన్తో జాబు ఎలా వస్తుంది అండ్ ఆ జాబ్ కోసము మనం ఖచ్చితంగా ఎదురు చూడకుండా ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తూ మాత్రమే వాటికి ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి అవకాశాలు లిమిటెడ్. బట్ ప్రైవేట్ సెక్టార్ విషయానికి వచ్చేసరికి టీచింగ్లో మంచి శాలరీస్ కానీ మంచి అవకాశాలు కానీ బీటెక్, ఎంటెక్ ఈ కోర్సులు పూర్తి చేసినటువంటి అభ్యర్థులకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ప్రస్తుత రోజుల్లో. ఎందుకంటే విద్యార్థులందరూ కూడా ఇదే గోల్తో వెళ్తున్నారు కాబట్టి బీటెక్, ఎంటెక్ చేసినటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే టీచింగ్ ప్రొఫెషన్ని నిస్సందేహంగా ఎంచుకోవచ్చు. మీరు ఎప్పుడైతే మీ మైండ్లోకి టీచింగ్ ప్రొఫెషన్ వచ్చిందో ప్రైమరీ నుంచి అంటే ఒక 5-6 తరగతుల స్థాయి నుంచి బుక్స్ ప్రిపేర్ అవుతూ నీ చుట్టుపక్కల ఉండేటువంటి పిల్లలకు మీ ఇంట్లో కూర్చోబెట్టుకొని ఒక బ్లాక్ బోర్డు కొనుక్కొని మనము ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే most of the corporate schools కానీ కాలేజెస్ కానీ మన శాలరీ ఫిక్స్ చేసేది మన డెమోస్ని చూసి, మనం ఎలా టీచ్ చేస్తున్నాం అనేది. సో అక్కడ ఈ డెమోస్లో మనం పర్ఫెక్షన్ రావాలంటే ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లల్లో, నలుగురు ఐదుగురు పిల్లల్లో, 10 మందో ఫ్రీగానో ఫీజు తీసుకొనో మనకి వాళ్ళకి టీచ్ చేస్తూ ఉంటే మనకి ఈ ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. సో ఎవరైతే ఈ కెరియర్ వైపు వద్దాం అనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ కెరియర్ని చూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి నచ్చిన ప్లేస్లో without pressure with good salary work చేయొచ్చు. కాబట్టి ప్రైవేట్ రంగంలో ఈ బీటెక్, ఎంబీబీఎస్, ఎంటెక్ చేసినటువంటి విద్యార్థులు not only schools and colleges, engineering college, medical కాలేజెస్లో కూడా మనం టీచింగ్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. మరి తక్కువ సమయంలో నాకు తెలిసినటువంటి సమాచారాన్ని, నాకు తెలిసినటువంటి నా ఎక్స్పీరియన్స్లో నేను చూసినటువంటి విషయాల్ని పంచుకోగలిగాను. మరి ఇంత మంచి అవకాశం కలిగించినటువంటి Royal Youth Society వారికి నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో నెక్స్ట్ వక్తని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
Sir thank you అండి, చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.
Thank you very much all.
సో ఒక టూ థింగ్స్ అండి, లైక్ మీకు ఎవరికైనా డౌట్లు ఉంటే లైక్ కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఎందుకంటే సమయభావం అన్ని ఆన్సర్ చేయలేకపోవచ్చు. సో డెఫినెట్లీ మేము అది లాస్ట్లో క్లియర్ చేస్తాము, లేదంటే పర్సనల్గా కూడా మీకు కాంటాక్ట్ మేము మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము, ఇబ్బంది ఏం లేదు. సెకండ్ థింగ్ ఏంటంటే ఎవరైనా ఆడియో కానీ వీడియో కానీ కనిపించకపోయినా వినిపించకపోయినా ఒకసారి మళ్ళీ జాయిన్ అవ్వండి, రీజాయిన్ అవ్వండి, ఓకేనా?
Thanks for watching, and the next video is all about agriculture. Stay tuned, don't miss it. Please do like the video and subscribe the channel for more videos.